అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ పాన్ లడ్డు అండి. స్వీట్ పాన్ లడ్డు ఏంటి అనుకుంటున్నారా? తమలపాకులతోనైతే స్వీట్ పాన్ లడ్డు చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. తమలపాకుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా, అరుగుదలకు కానీ హెల్త్కి చాలా మంచిది కదా. మోకాళ్ళ నొప్పులు ఉన్నా కానీ తమలపాకును అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటే హెల్త్కి చాలా మంచిదంటండి. మనం పండగలప్పుడు కానీ ఫంక్షన్స్కి కానీ తమలపాకు తీసుకొస్తాం కదండి తాంబూలంలో. కానీ తాంబూలం ఇవ్వటం ఆనవాయితీ కదండి. అలాంటప్పుడు కొద్ది కొద్దిగా మిగిలిపోతూ ఉంటాయి కదా, వాటిని ఎండబెట్టి పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఇలా స్వీట్ లడ్డు అయితే చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రెసిపీకి వెళ్ళబోయే ముందు నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీటి కోసం అయితే నేను తమలపాకులు అయితే ఒక 5-6 తీసుకున్నానండి. కొద్దిగా కోవా తీసుకున్నాను. కోవా లేకపోతే బియ్య పిండి కూడా వాడుకోవచ్చు. ఇందులోకి గుల్కండ్ అయితే తీసుకున్నానండి. గుల్కండ్ పాన్ షాపుల్లో అయితే దొరుకుతుంది మనకి ఎక్కడైనా కానీ. ఎండు కొబ్బరి పొడి అయితే తీసుకున్నాను. పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరితో కూడాను, జ్యూసీ జ్యూసీగా. వీటికి తమలపాకులకైతే తొడాలు తీసేసి సన్నగా తమలపాకులను కట్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని 2 స్పూన్లు షుగర్ అయితే యాడ్ చేసుకున్నానండి. షుగర్ నేను కొద్దిగా తక్కువగా తీసుకున్నానండి, ఎందుకంటే కోవా పెడుతున్నాను కదండి. బియ్య పిండి తీసుకునే లెక్క అయితే కొంచెం షుగర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 యాలకులు, ఒక హాఫ్ టీ స్పూను సోంపు అయితే యాడ్ చేసి కార్న్ఫ్లోర్ అయితే 2 స్పూన్లు అయితే వేసుకున్నానండి. చక్కగా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది కదా. ఇప్పుడు పాలు కొద్దిగా ఒక చిన్న గ్లాస్కి అయితే పాలు తీసుకొని దానిలో వేసి మిక్సీ తిరగాలి కదండి, కొద్దిగానే ఉంటుంది కదా, అందుకని పాలు యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక నెయ్యి అయితే కొద్దిగా వేసుకొని ఎండు కొబ్బరిని అయితే వేయించుకుందామండి. ఎండు కొబ్బరి మాడిపోతుందండి తొందరగాను, అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలన్నమాట. మాడితే మళ్ళీ చేదు వచ్చింది కదా. ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇందాక పేస్ట్ పట్టాం కదండి, తమలపాకు పేస్ట్, అదైతే ఇందులో యాడ్ చేసేసుకొని తిప్పుతూ ఉండాలండి. అవి గట్టిగా అయిపోయినప్పుడు కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటేనే చక్కగా మెత్తగా అయితే అవుతుంది. నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశానండి, ఇంకొంచెం కలర్గా ఉంటుందని. నచ్చితే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్ అన్నది. నేను కోవా తీసుకున్నాను కదా, అందుకని అయితే వేయలేదనమాట. ఇప్పుడు ఇదంతా దగ్గరకు అయిపోవాలండి. ఇప్పుడు ఇందులో గుల్కండ్ అయితే యాడ్ చేసుకుందామండి. గుల్కండ్ అంటే ఏం లేదండి, మనం గులాబీ రేకులు ఉంటాయి కదండి, నాటు గులాబీలు, వాటిని అయితే పంచదార పాకంలో పట్టి నిలవ ఉంచుతారన్నమాట. అదే గుల్కండ్ అంటేను. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎండాకాలం చలవ చేసిద్ది అనమాట ఈ గుల్కండ్ తీసుకోవటం వల్లను. ఆడవాళ్ళకు కూడా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా, అలాంటివి కూడా లేకుండా ఉంటాయి అన్నమాట ఈ గుల్కండ్ తీసుకోవటం వల్ల. కొంతమందికి ఎండాకాలం ముక్కు నుంచి వేడి ఆవిర్లు, రక్తం రావటం అలా జరుగుతూ ఉంటుంది కదా ఎండ ఎక్కువగా అయినప్పుడు. అలాంటి సమస్యల నుండి కూడా పరిష్కారం అన్నది దొరుకుతుంది అనమాట ఈ గుల్కండ్ తీసుకోవటం వల్ల. తగ్గుతాయి అనమాట అలాంటి ఇష్యూస్ కూడాను. ఓవర్ హీట్ నుండి తప్పించుకోవచ్చు అనమాట, చలవ చేసే గుణం ఉంది. ఇప్పుడు ఇదంతా దగ్గరకు అయిపోయింది కదండి, ఉండపాకం వచ్చేంత వరకు అయితే తిప్పుకోవాలండి దీన్ని. బాగా దగ్గర కావాలి, లేత పాకం అయితే నిలవ ఉండదండి, జ్యూసీగా అయితే ఉంటుంది. కానీ నిల్వ ఉండాలంటే ఇవి ఒక 10-15 రోజులు నిల్వ ఉంటుందండి, కొంచెం గట్టిగా చేసుకుంటాను. ఇవి పాకం అయితే దగ్గరకు అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు దీనిలోకి అయితే డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నానండి. మన దగ్గర ఏవి ఉన్నా కానీ అవి వేసుకోవచ్చు, ఇవన్నీ కాదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కాక ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ సన్నగా తరుక్కోవాలండి. మిక్సీ అయితే పట్టకూడదు అనమాట. మిక్సీ పడితే అవన్నీ మెత్తగా అయిపోతాయి కదా. ఇలాగైతే పలుకులు పలుకులుగా చక్కగా తినేటప్పుడు తగులుతూ ఉంటుంది. ఇందులో కొద్దిగా ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకొని అవన్నీ వేగిన తర్వాత ఈ కోవా అయితే మిగిలిన కోవా మొత్తం అయితే ఇందులో యాడ్ చేస్తానండి. ఇప్పుడు ఈ కోవా మొత్తం కరిగి ముక్కలు ఇవన్నీ కలిసిపోతాయి కదా, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే చుట్టేసుకుందామండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ఇప్పుడు ఈ మనం ఇందాక తమలపాకు పట్టి పెట్టాం కదండి, అది కూడా ఆ పిండి ముద్ద కూడా మెత్తగా అయిపోయి చల్లారిపోయింది కదండి. వాటిని కూడా ఉండలుగా చేసుకొని పక్కన పెట్టేసుకొని, ఏం లేదండి మనం పూర్ణం బూరెలు చేసుకుంటాం కదండి, అలాగే వీటి మధ్యలో ఈ స్వీట్ కోవాన్ని అయితే పెట్టేసేసి లడ్డూలాగా చేసేసుకొని పక్కన పెట్టేసేసి వీటన్నిటిని ఎండు కొబ్బరి పొడిలో అయితే పైన అద్దేసుకుంటేను సరిపోతుందండి. చాలా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. వీటిపైన చెర్రీస్తో అయితే గార్నిష్ చేసేస్తే చాలా టేస్టీగా ఉండే పాన్ లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.